మీ లైఫ్లో మీ దాంట్లో ఫ్యామిలీ స్టార్ ఎవరు?
ఫ్యామిలీ స్టార్ వచ్చేసి మా చెల్లి. తను పుట్టుకతోటి ఫిజికల్లీ కొంచెం strong, she can't walk, but still తను వెనక్కి వెళ్ళకుండా she completed her degree, she joined Amazon work from home తోటి. అమెజాన్లో జాయిన్ అవ్వక ముందు లాక్డౌన్లో ఖాళీగా ఉండడం ఎందుకని ఒక చిన్న షాప్ తీసుకొని జనరల్ స్టోర్ పెట్టింది. అండ్ నైట్ షిఫ్ట్స్ అమెజాన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి మా ఫ్యామిలీని మొత్తం తనే చూసుకుంటుంది.
వావ్! నాకు తెలియకుండా ఇప్పుడు నువ్వు చెప్తున్నావు, నీ స్టోరీ చెప్తే నాకు ఎమోషన్ అవుతున్నాను. టైం ఫిక్స్ చేయి, నేను ఫ్రీ కాగానే వస్తాను Two three డేస్లో.
Yeah, definitely. Yeah.
సినిమాకి వెళ్ళాము, చాలా బాగుంది.
ఎంజాయ్ చేసిండా? ఎంజాయ్ చేసిండా?
మీది ఇంకా మీ గ్రాండ్ మదర్ అది అది నవ్వుతూనే ఉంది బాబు.
అవును, బాబాయ్ బాబాయ్.
ఈ సినిమాలో ఎలా ఉంటాడు సార్? మన ఇంట్లో మా అత్త కూడా మన సేమ్.
నేను బామ్మగారితో
చాలా
అట్లా మాట్లాడతాడా?
నేను నిన్న ఈ మూవీ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను మా అమ్మ పక్కన కూర్చున్నాను. She enjoyed a lot, నవ్వుతూనే ఉంది. She was relating. ఈ పర్సన్ ఇను తిను, మన ఇంట్లో తిను, మన ఇంట్లో తిను, ఆ అబ్బాయి నజీరు, ఆ అబ్బాయి విశాలు నీకు ఇట్లా హెల్ప్ చేశాడు, ఈ అబ్బాయి ఇలా. She was relating to every every character. ఇది టోటల్లీ ఫ్యామిలీ మూవీ. ఫ్యామిలీతో వెళ్తే they enjoy a lot.
నీ షాప్ ఐడియాతోని అమెజాన్ నుంచి ఇప్పుడు మీ అన్న కూడా అమెజాన్ స్టార్ట్ చేసి ప్యారలల్లీ ఒక చిన్న సపోర్ట్ దొరుకుతుంటది అనమాట. So I I felt like రాజు గారు తప్పకుండా హ్యాపీగా వెళ్ళి కలవాలి. ఆ,
నేను రాత్రి టెన్ టెన్ థర్టీకి చెప్పిన, నేను రాజాగా కలిసి ఇలా వెళ్దాము.
ఆ, యా.